నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves Patny సెంటర్కి వచ్చానండి. చాలా రోజుల తర్వాత చాలా వెరైటీస్ చాలా బాగుంటున్నాయి. మొన్న నేను మీకు లాస్ట్ వీడియో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అందించాను కదా, చాలా అంటే చాలా బాగున్నాయండి. రెండు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు.
మేడం మాటల తర్వాత ముందు స్టోర్లో చీరలు,
సురేష్ హడావుడి చూశారు కదా, ఏంటి ఏంటి చీరలు ఏంటి, అబ్బో అబ్బో ఏంటి మన షూటింగ్ కోసమే
స్టోర్లో చీరలు, గోడౌన్లో చీరలు అందరూ చూపిస్తారు. స్టోర్లో లైవ్ చీరలు ఇవన్నీ కూడా
స్టోర్లోనే ఇన్ని చీరలు ఒకేసారి. మన వీడియో అంటే తక్కువలో తక్కువ వంద చీర కావాలి నాకు.
మూడు వందల చీరలు ఇస్తున్నాం.
అబ్బా చాలా బాగున్నాయండి. నేను లాస్ట్ వీడియోలో కంచికూర అడిగాను,
ఇది కంచి కూర, కంచి కూర కావాలా, జూట్ కూర కావాలా, ఖాదీ కూర కావాలా?
మూడు వేసేద్దాం అయితే.
డన్
ఇంతవరకు ఎక్కడా చేయలేదండి. ఖాదీ కూర, కంచి కూర, జూట్ కూర ఈ మూడు చూపిస్తాను. మళ్ళీ కాస్ట్లు చూపించేస్తాను అని మాత్రం అనకండి. ఇలాంటి డిజైనర్ శారీస్ చూడాలంటే నాగశ్రీ డైరీస్లో మాత్రమే చూడడం కుదురుతుంది. అలాగే మనకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు సఖీలో. అలా సెలెక్ట్ చేసుకునే వీడియో చేయటం కుదురుతుంది. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
డన్.
ఫైనల్గా సెలెక్ట్ చేసినవి అవండి, అవే చూపిస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి కానీ కొన్ని మంచి మంచి కలర్స్ సెలెక్ట్ చేసాం ఇద్దరం కలిసి. ఈసారి మన సెలెక్టింగ్ కూడా చూపిద్దాం, మనం అన్నీ ఎలా సెలెక్ట్ చేస్తాము ప్రత్యేకించి ఆ వీడియో చేద్దాం. ఇప్పుడు ఒక షూట్ అనుకుంటున్నాం కదా,
అప్పుడు చీరలు కనపడవు, మీరు నేను చీరలు తీసే సరిపోద్ది.
అదే వేస్ట్ అయిపోతుంది.
హాఫ్ అన్ అవర్ వీడియోకి ముప్పై గంట సెలక్షన్ చేస్తారు.
కరెక్టేలేండి, ఎందుకంటే మీరు చీర కొనుక్కోవడం అన్నదే కావాలి కదా. ఇప్పుడు ఇవి మనం చూసేవి ప్యూర్ కంచికోర అండి, హ్యాండ్లూమ్ వస్తుంది. ఇవి సఖీలో అయితే భలే కలెక్షన్ ఉందండి, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఇంకా కేపీహెచ్పిలో నేను ఈ వీడియో చేస్తే వచ్చిన రెస్పాన్స్ సామాన్యమైనది కాదు అసలు. మీకు మళ్ళీ ప్యాట్నీ సెంటర్లో కూడా చూపిద్దాం, ఇక్కడ దగ్గర ఉన్న వారికి యూజ్ అవుతుందని నేను ఈ చీరలు చేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ ఎంతెంత ఉన్నాయి, ఏంటి ధర?
Thirteen thousand three forty five దగ్గర నుంచి బార్డర్ చూడండి,
చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ చూడండి, మెయిన్ శారీకి హైలైట్.
బ్లౌజ్ ఫుల్గా మనకి బ్రొకెట్ తోటి చాలా అందంగా వచ్చింది.
మిడిల్ బుట్టా కూడా చూడండి ఇలా. Thirteen thousand three forty five.
బా సూపర్ శారీ. నేను ఒక కంచికూర నా లిస్ట్లో కూడా పెట్టుకోవాలి, పెట్టుకోలేదు. మొన్న కేపీహెచ్పిలో కలర్స్ చాలా బాగున్నాయి సురేష్, మిస్ చేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాంలే అనుకున్నానండి, అయిపోయాయంట. ఆ రోజు వీడియో రిలీజ్ అవగానే నెక్స్ట్ డే అయిపోయాయి.
ఈ మధ్య మీరు తస్సల మీద అలవాటు ఎక్కువైపోయి తస్సలు కొనుక్కుంటున్నారు.
అది అవును, తస్సర్లు లేదంటే ఇలా హ్యాండ్లూమ్ చీరలకు వెళ్ళిపోతున్నానండి. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి చాలా బాగుంది.
చాలా మీ చీర కూడా చాలా బాగుంది.
ఇది మీ దగ్గరే కదా తీసుకున్నది,
నెలన్నర రెండు two two month two three months.
చాలా బాగుంది. ఇప్పుడు కాదులేండి, చాలా రోజులు అయితే తీసుకుని, కానీ మంచి కలర్ కాంబినేషన్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, మీకు కావాలంటే తీసుకోవచ్చు. మంచి తక్కువ ధరలోనే వస్తాయి, మరీ హైఫైగా ఏం కాదు. చాలా బాగున్నాయి. మీకు నేను ఏంటంటే ఇలా డిజైనర్ బ్లౌజులు ఎందుకు వేస్తానో మీకు తెలుసు కదా. ఇదే బ్లౌజ్ అంటే ఈ ఒక్కదానికే ఉపయోగపడుతుంది. ఇలా తీసుకుంటే నాకు చాలా శారీస్కి యూజ్ అవుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీరు కావాలంటే వాళ్ళని అడగండి. ఇది ఇంకా బాగుంది కదా, వెరైటీగా వచ్చింది, చాలా బాగుంది.
పళ్ళు చూడండి, శారీ బ్లౌజ్ చూడండి.
ఇవన్నీ కంచికోరా అండి. కలెక్షన్ ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుంది. నేను సఖీకి ఎక్కువ ఇష్టపడి చేయడానికి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ బాగుండడం, క్వాలిటీ బాగుండడం, వెరైటీ. ఇప్పుడు నా సబ్స్క్రైబర్లకు కూడా నేను ధైర్యంగా ఇవ్వగలుగుతాను సురేష్.
సర్వీస్ మేడం.
సర్వీసు ప్లస్ నేను కూడా కాన్ఫిడెంట్గా మొన్న ఎవరో మెసేజ్ చేశారు, మేడం నేను ఎప్పుడూ ఆన్లైన్ కొనలేదు, మీరు చెప్పారని కొన్నాను, చీర బాగుందండి అన్నారు. ఆ నమ్మకం ఉంచాలి అంటే మనం ఇలాంటి చీరలు ఇవ్వాలండి.
మనం ఇదే స్టోర్లో చేస్తే హైదరాబాదు చందానగర్ నుంచి ఏక్తారా కస్టమర్, ఏక్తారా ఏక్తారా బనాస్ కొన్నారు.
వచ్చారు ఏక్తారా, అవును కొన్నారు వచ్చి, అవును.
వచ్చి కొనడం వేరు, ఆన్లైన్లో బుక్ చేసుకొని తీసుకున్నారు.
నువ్వు చెప్పావు కూడా, మేము ఏక్తారా చూపించినప్పుడు అండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కంచికోర పదమూడు వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి.
స్టోర్కి వచ్చి నెంబర్ ఆఫ్ పర్సన్స్ కొంటూనే ఉంటారండి, కానీ ఆన్లైన్లో
అంత కాస్ట్లీ చీర కొనడం అన్నది గొప్ప విషయం. చూడను కూడా చూడలేదుటండి, నాగశ్రీ గారు చూపించారని చెప్పి తీసుకున్నారట. Thank you madam. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి, ప్యూర్ కంచికోర కదా, కొత్త కొత్త కాంబినేషన్.
కొత్తగా
ఇది ఇంకా బాగుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ వస్తుంది ఈ కలర్.
నేను పళ్ళు చూడండి, సంథింగ్ డిఫరెంట్ ఇచ్చాం అనమాట.
వావ్ కదా, చాలా బాగుందండి. డిజైనర్ శారీ లాగా ఎంత బాగుందో. డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు చక్కగా ఇలా సెలెక్ట్ చేసుకుని మనకు నచ్చింది కొనుక్కోవచ్చు.
ఓపెన్ చేసిస్తాం, శారీ కావాలంటే ఫుల్గా కట్టిస్తాం, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పవర్లూమ్ హ్యాండ్లూమ్ చెప్తాం. సర్వీస్ బాగుంటుంది, క్వాలిటీ అంతకన్నా బాగుంటుంది.
సర్వీస్ బాగుంది. కొత్త స్టోర్ ఏఎస్ రావు నగర్లో వచ్చేస్తుందండి. డేట్ ఏమైనా కన్ఫర్మ్ అయిందా?
చెప్దాం మేడం, ఫస్ట్ మీ దగ్గర నుంచి అనౌన్స్మెంట్ చేద్దాం.
అచ్చా, నా దగ్గర నుంచి అనౌన్స్ చేస్తానండి. ఏఎస్ రావు నగర్ కూడా ఇంకా నేను తరచూ వస్తాను. ఇలాంటి చీరలన్నీ కూడా మీకు చూపిస్తాను. మీరు ఇలా వీడియోలో చూసేసుకుని అప్పుడు తర్వాత మీరు పర్చేస్కి వెళ్ళచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మనకి కంచి కూరలో చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ శారీస్, దేనికదే ఎంత బాగున్నాయి చూడండి శారీస్. ఇది ఇంకా బాగుంది, రేడియం గ్రీన్. ముఖ్యంగా ఇవి అన్ని ఏజ్ల వాళ్ళకి బాగుంటాయి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఎవరికైనా బాగుంటాయండి. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ చూడండి, చాలా బాగుంది. మంచి ఒక్క కలర్లా ఉంది, దానికి బ్లూ కలర్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, కాంట్రాస్ట్ కదా, చాలా బాగుంది.
సేమ్ కలర్కి కాంట్రాస్ట్ మ్యాచింగ్.
ఇది మనకి ట్రెడిషనల్ పట్టు చీరలో ఎక్కువగా వస్తుంది. సేమ్ మళ్ళీ మీకు కూరలో.
నేను కావాలనే మీకు మెరూన్ షేడ్ చూపిస్తున్నాను, దేనికంటే ఈ మెరూన్ అడుగుతుంటే చాలా స్టోర్లో లేక ఇప్పుడు ఎక్కడ వస్తుందమ్మా కలరు, ఎప్పుడో అయిపోయినాయి చెప్తానంటారు.
అవును లేదు, ఇప్పుడు ప్రస్తుతం ఇది ట్రెండింగ్.
హ్యాండ్లూమ్లో హ్యాండ్లూమ్లోనే వస్తాయి ఇవి.
అవును, ఈ కలర్
హ్యాండ్లూమ్ ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళ దగ్గరే ఉంటాయి.
ఇవి ఎప్పుడు కూడా మనకు సఖీలో దొరుకుతాయండి. ఈ కలరు ఎవరికైనా బాగుంటుంది, ఇది మంచి కలర్. మనకి కంచి కోరా శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇవి మీకు ఏంటంటే థర్టీన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ కొంచెం అలా పెరుగుతూ వెళ్తాయి.
చూడండి అసలు ఎంత బాగుందో సార్,
ఇది ఇంకా బాగుంది. వరలక్ష్మితో కొనమంటావేంటి కంచి కూర?
బెస్ట్.
నేను నాలుగు పట్టు చీరలు అన్నా నేను దొరుకు కొనలేదు, నేను ఎవరికి చూపించలేదు.
లేట్ అయిపోతుందండి, షూటింగ్ వల్ల తీసుకోలేకపోతున్నా. ఈసారి నాలుగు శుక్రవారాలు నాలుగు పట్టు చీరలు కట్టాలని. ఇది కూడా బాగుంది, మంచి గ్రీన్, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచికోర వస్తాయి, చాలా బాగుంటుందండి. ఇంతవరకు మీరు వాడకపోతే కనుక నేను ఈ ఫ్యాబ్రిక్ గురించి మీకు చెప్తాను, చూపిస్తాను. అలా అని ట్రాన్స్పరెంట్గా ఉండదు, ఇది హ్యాండ్లూమ్ ప్లస్ మళ్ళీ మనకి ఇట్లా కుచ్చులు ఇవన్నీ కూడా మళ్ళీ కోరా చీరలుగా నిలబడడం అలా ఉండదు, ఇలా వస్తుంది, తెలిసిపోతుంది.
ఇక్కడ దారాల్లో తెలిసిపోద్దండి. ఇక్కడ దారాల్లో హ్యాండ్లూమా పవర్లూమా ఈజీగా అర్థమైపోద్ది.
అదే అదే అవును.
హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ చూద్దాం, పవర్లూమ్ అయితే పవర్లూమ్ చూద్దాం. ఒక్క చీర చూపించి మా దగ్గర దొరికిందని అలా అద్భుతం అలా చెప్పం.
వ్యక్తి పూజ వద్దండి, మనకు కావాల్సింది ఏంటి, మన ఛానల్ ద్వారా ఒక రెండు వందల చీర, వంద చీర మంచి చీర కావాలి. ఇంట్లోంచి బయటకి వెళ్ళటం, దూరం వెళ్ళలేని వారు ఆన్లైన్లో బుక్ చేసుకుంటాను అనే వారికి, అంటే ముఖ్యంగా nagasree diaries నుంచి మీకు ఇవే వస్తాయండి, టైంపాస్ అయితే రావు. ఇప్పుడు కాదు ఎప్పటికీ కూడా అందరికీ యూజ్ అయ్యేది, ఎందుకంటే ఇది మనందరి ఛానల్ కాబట్టి. అబ్బా ఇది ఏమైనా ఉందా చీర?
అంటే ఇక్కడ వీడియో చూస్తూ మనకి కరీంనగర్ కానీ, నల్గొండ కానీ, నిజామాబాద్ కానీ ఎవరైనా కానీ బుక్ చేసుకునే టైప్లో ఉండాలి.
వాళ్ళ టైం వేస్ట్ అవ్వకూడదు. మన అరగంట మనకిచ్చి వాళ్ళు వాళ్ళ వాల్యుబుల్ టైం మనకిచ్చి మన వీడియో చూస్తున్నారు అంటే అందులో ఎంతో కొంత మంచి ఇన్ఫర్మేషన్ ఉండాలండి. ఇప్పుడు నేను చీరల గురించే తీసుకున్నాను, చీరల ఇన్ఫర్మేషన్ మంచిది ఉండాలి, అలాగే ఒక వంద చీర పైన చూపించగలగాలి. అలా చూపించినప్పుడు మీకు ఏదైనా నచ్చింది మీరు వెంటనే. ఈ మధ్యకాలంలో మీరు వీడియోలు చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్తున్నాను. రెగ్యులర్గా ఉన్నవి రెగ్యులర్ చీరలు కాకుండా కొత్త కొత్త శారీస్ తోటి నేను మీకు మంచి వీడియోలు అందిస్తున్నాను. మన నుంచి ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ వస్తుందండి.
చూడండి, ప్యూర్ బై ప్యూర్లో ప్లెయిన్ కాన్సెప్ట్లో
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా కూర వస్తుందా?
ప్యూర్ బై ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది ఇది.
అచ్చా, పట్టు బై పట్టులో వస్తుంది.
ఇక్కడ నుంచి పట్టు బై పట్టు వస్తుంది ఇవన్నీ కూడా.
ఓకే, కానీ కలర్స్ బాగున్నాయి, పేస్టల్ కలర్స్. ఎంతవరకు ఉంటాయి శారీస్ ఇవి?
Fourteen thousand nine nine five.
అచ్చా, చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్ అండి. పొడుగ్గా ఉన్న వారికి భలే ఉంటాయి శారీస్ ఇవి, అమ్మాయిలకి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, కడితే భలే ఉంటుందండి ఇది. కంచి కూరలు ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అది ఎందుకు ఆపేస్తారంటే మీరు స్టోర్కి రండి, మనం ఇంకా నెక్స్ట్ వెరైటీస్ కూడా చూడాలి కదా. ఇది బ్యూటిఫుల్ అసలు. పైగా పొడుగు కూడా చూసారు కదా, హ్యాండ్లూమ్ వలన మనకి ఆ పొడుగు కూడా వస్తుంది. ఇది సూపర్ కదా. ఈ పింక్ అయితే మాటలు లేవు అంతే.
మాటలు లేవు అంతే. ఇంకా
సూపర్ శారీ అండి.
Eleven thousand nine nine five.
Eleven thousand nine nine five. బాగుంది కదా ఇది. నేను గిఫ్ట్ అనుకున్న దానికి ఇట్లా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందేమో, చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా లెవెన్ లెవెన్ దాంట్లో వస్తుందా సురేష్?
అవును మేడం, అవును మేడం.
ఎంత బాగుందో చూడండి. ఇది డిజైనర్ బ్లౌజ్, పొడుగ్గా ఉన్న వారికి చాలా బాగుంటుంది.
బ్రొకెట్స్ అందరు ఇస్తుంటారండి, దుప్పట్లు పట్టు మన దగ్గర ఉంటుంది అదే కదా.
దుప్పట్లా ఉంది కానీ ఇలా లేదుగా పట్టు. పట్టు చాలా బాగున్నాయండి ఇవి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు. కొన్నింటికి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కొన్నింటికి మీకు బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు, మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది చాలా బాగుంది.
హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూము, పట్టు కుసుమాన్ మేడం ఇది.
బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వచ్చిందండి. ఎంత వచ్చింది సారీ? చాలా చాలా బాగుంది చీర. ఎంత ఉందంటావు?
Three zero.
Three జీరోనా? చాలా అద్భుతమైన చీర. నువ్వు అన్నట్టు చీనీ చీనాంబరాలు అలా ఉంది, అంత మెత్తగా ఉందండి శారీ.
ఇంట్లో వాడిన జరీ కూడా మీకు ఈజీగా అర్థమైపోద్దండి.
తెలిసిపోతుంది, ఆ క్వాలిటీ అర్థమైపోతుంది మనకి.
అంటే అది
ఇప్పుడున్న శుభకార్యాల వారికి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు కావాలంటే మీరు Sakhi the house of Kanchi Weaves Patny సెంటర్ని విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది.
ఊసీలని బాగా ఫ్యాషన్ అవుతుంది.
దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎంత బాగుంది పింక్కి. ఇవన్నీ థర్టీ థౌజండా? అలా ఏం లేదు, ట్వంటీ వన్ థౌజండ్.
ఇది ట్వంటీ వన్ థౌజండ్. ఇది ఇది థర్టీ థౌజండ్. మీరు మెయిన్ జెరీస్ చూడండి, జరీలు జరీ కానీ క్వాలిటీలు కానీ కలర్ మ్యాచింగ్స్ కానీ.
అది కొంచెం ధర తెలుస్తుంది తెలుస్తుంది. చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది శారీ. ఇవన్నీ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయి.
అవును మేడం,
మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా చూసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. సర్వీస్ మంచిగా ఇస్తారు, మీకు ఓపికగా చూపిస్తారు, మీకు నచ్చినవి కూడా మీరు హాయిగా చూసుకోవచ్చు. ప్రస్తుతం పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వారి కోసమనే నేను అన్ని రకాల డిఫరెంట్గా ఉన్న పట్టు చీరలు చూపిస్తున్నా.
మన signature collection
ఎంత బాగుంది కదా. ఎప్పుడు వీడియో చేసినా ఖచ్చితంగా ఈ చీర ఒకటి బుక్ చేస్తారండి. ఇది ఇలా మనకి సఖీలో మాత్రమే దొరుకుతుంది అంతే. Ganga Jamuna border
hundred percent pure by pure handloom. మేము సిల్క్ మార్క్ చెప్పడం మానేసాం, ఎందుకంటే ఐదు వేల రూపాయల చీరకు కూడా సిల్క్ మార్క్ అంటున్నారు ఫ్యాన్సీకి.
ఎంత అదే కదా.
సరే పోనీ పట్టుకన్నారంటే అనుకోవచ్చు, సిల్క్ మార్క్ అనేది నోట్లో మాటలా కాదండి, చీరలో క్వాలిటీ కనిపించాలి.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి. ఎంత ఉందమ్మా ఇది?
Forty five thousand madam.
Super sari అండి, చాలా చాలా బాగుంది చీర. లాస్ట్ టైం మేము చేసినప్పుడు కూడా ఆన్లైన్ ద్వారానే బుక్ చేసేసుకున్నారు వ్యూవర్స్ కస్టమర్ ఒకళ్ళు. మీరు ఇప్పుడు ఎవరికైనా నచ్చితే కూడా మీరు వీడియో కాల్లో చూసుకుని బుక్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది.
ఇదివే మ్యాచింగ్స్.
నెక్స్ట్ ఇవి వీరి దగ్గర మాత్రమే దొరుకుతాయండి. నేను ఇన్ని షూట్లు చేశానా ఎక్కడా ఇది లేదు, ఈ క్వాలిటీ లేదు, ఇలా గంగా జమున బార్డర్ లేదు.
ఇది మన మోనోపల్లి అండి, వేరే దగ్గర ఉందంటే కేసేస్తాం.
ఓహో అవునా, అయితే సఖీలో మాత్రమే దొరుకుతాయండి.
మా సొంత డిజైన్స్ ఇవి.
కంప్లీట్ లైట్ వెయిట్, అసలు ఎంత బాగుందో చీర.
ఇప్పుడు మళ్ళీ వన్ సైడ్ బాగా ఫ్యాషన్ అయిందండి బార్డర్ వన్ సైడ్.
బార్డర్
మీ పెళ్ళిళ్ళప్పుడు వన్ సైడ్ బార్డరా?
అంతే ఆల్మోస్ట్. ఆపాత మధురాలు దొరుకుతాయి ఇక్కడ, సఖీకి వస్తాయి.
అసలు క్వాలిటీ జరీ కానీ కలర్స్ కానీ ఇన్స్టాలో బాగా వైరల్ అవుతున్నాయి.
చాలా బాగుంది. అవును, మీరు ఇన్స్టా పేజ్ అది కూడా ఉందండి సఖీ వారిది, మీరు అలా కూడా చూసుకుని మీరు బుక్ చేసుకోవచ్చు. నా నాగశ్రీకి సంబంధించి నాగశ్రీ నడుపల్లి ఇన్స్టా పేజ్ ఉందని నేను కూడా అప్డేట్ అయ్యాను.
వారు కూడా అప్డేట్ అయ్యారు.
చాలా తొందరగానే మంచిగా ట్వెల్వ్ థౌజండ్ వరకు కూడా నాకు ఫాలోవర్స్ వచ్చారు. చాలా బాగుంది, తొందరగా రీచ్ అవుతున్నారు అందరూ కూడా. మీరు కూడా చూడండి, నేను అది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవి చాలా బాగున్నాయి సురేష్. ఎంత ఉంటాయి?
Thirty thousand madam.
Thirty thousand thirty థౌజండ్కి తగినట్టుందండి చీర. పెళ్లి కూతురికి మీరు సుముహూర్తం అంటే తాళి సమయానికి కడతారు కదా, అలా తీసుకోవచ్చు ఈ చీర, అంత బాగుంది.
మంచి చీర, మంచి అకేషన్ అనుకున్నప్పుడు మంచి పట్టు చీర కావాలనుకుంటే యాక్చువల్గా ఈ చీర తీసుకొని హోమాలు చేయించుకునే వాళ్ళు హోమంలో వేయడానికి కూడా తీసుకుంటున్నారు అనమాట.
అంతే. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. అసలు పట్టు గురించి మనం చెప్పక్కర్లేదు. సింగిల్ బార్డర్, మళ్ళీ మనకి డబుల్ బార్డర్ కూడా కాదు. ఈ మధ్యలో బుటీ స్టైల్ కూడా ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ మనం కొన్ని డిఫరెంట్ శారీస్కి వెళ్దాము. అవి కూడా కలెక్షన్ చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే అన్నీ రెడీగా ఉన్నాయి, మీరు వీడియోని స్కిప్ చేయకండి. బా ఏమైనా ఉందా అండి కలర్? అసలు గంగా జమున అయితే చాలా బాగున్నాయి. మనకు ఓన్లీ సఖీలో మాత్రం అన్ని బ్రాంచ్లో దొరుకుతాయా?
అన్ని బ్రాంచ్లో దొరుకుతాయండి.
ఫంక్షన్లో లేక అంటే అకేషన్ ఏం లేదండి ప్రస్తుతానికి, ఎలా కల్పించుకోవాలో తెలియట్లేదు. మా అబ్బాయి కూడా ఇప్పుడు రానన్నాడు, పోనీ మనవరాలు ఏదైనా చేద్దామన్నా ఉంటే మాత్రం సురేష్ మా అన్నయ్య చీర నిజంగా చెప్తున్నా. అంటే ఇప్పుడు తీసుకోవచ్చు, థర్టీ థౌజండ్ పెట్టి తీసుకోవచ్చు, కానీ నేను చీర కట్టుకుంటే చూసి నన్ను పొగిడేవాళ్ళు ఉండాలి కదా. ఇప్పుడు ఆడవాళ్ళకి ఏంటంటే ఇంత మంచి చీర మనం కట్టుకుని మన జ్యు మంచిగా జ్యువెలరీ అన్నీ మన సొంత ఫంక్షన్ అయితే వేసుకుంటాం. కానీ నవంబర్కి వస్తారు పిల్లలు, సంక్రాంతికి ఏదో ఒకటి చేస్తాను కాబట్టి కొనేసి దాచుకుంటే సరిపోతుందేమో. చాలా బాగుందండి. పెళ్లి కొడుకు తల్లి అలా ఏదైనా తీసుకోవచ్చు, లేకపోతే మీ ఇంట్లో ఏదైనా దగ్గర వారి శుభకార్యం, అది ఇంకా బాగుంది కదా.
అదే ఫిక్స్ అవుతారా, దీనికి వెళ్తారా?
ఇది నేను ఒకటి చెప్పనా, మా మదర్కి మా నాన్నగారు కంచి నుంచి తీసుకొచ్చారు. సేమ్ కలర్ కాంబినేషన్ అండి. ఎన్ని రోజులుందో ఆ చీర. మద్రాస్లో ఉండేవారు, అప్పుడు తీసుకొచ్చారండి.
ప్యూర్లు కొనేటప్పుడే కాస్ట్లీ అనిపిస్తాయి మేడం, తర్వాత ఎప్పటికంతే.
పాడవదు, ఆ జరీ చక్కగా అలాగే ఉంటుందండి, నల్లబడదు కట్టిన కొద్దీ.
ఇది స్టాండర్డ్ క్వాలిటీ జరీస్, మాస్టర్ వీవర్సే చేస్తారు. మాటలు చెప్పే వాళ్ళ దగ్గర చీరలు ఉండవు. ఇవి మాస్టర్ వీవర్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళ దగ్గర ఉంటాయి అనమాట.
చాలా బాగుంది, ప్యూర్ పట్టుపై పట్టు అండి, చాలా బాగున్నాయి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది చూడండి, మంచి రెడ్లో
అంటే నేను స్క్రీన్ షాట్ అనేది కొనియమనే కాదు, మీరు అది పెట్టుకుంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఈజీ అవుతుంది. ఇది రెడ్లో చాలా బాగుంది కదా, రెండు వైపులా బార్డర్ ప్లస్ చీరల్లో గమనించారా, ఇది పొడుగు బాగా ఎక్కువగా మంచిగా ఉంది.
బుట్టా చూడండి, హ్యాండ్లూమ్స్ అయితేనే పొడుగు వస్తాయి.
అవును, ఇది సూపర్ శారీ.
మెటీరియల్ పట్టుకుని చూడండి, కాదు థర్టీయే.
ఎంత ఫిఫ్టీ ఉంటుందా? థర్టీలోనే వస్తుంది. ఇది కూడా సూపర్ శారీ అండి, చాలా బాగున్నాయి.
Twenty nine thousand twenty nine thousand nine nine five.
Twenty nine థౌజండ్లో ప్యూర్ హ్యాండ్లూమ్లో ఎంత బాగున్నాయి చూడండి. కొన్ని పిల్లలకైనా కొని పంపిద్దామంటే ఇప్పుడు అక్కడ వాళ్ళకి అకేషన్ ఏం లేదు, అంత బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయండి. కొంచెం మైసూర్ సిల్క్ కూడా నాకు కొన్ని చూపిద్దాం, ఎందుకంటే కొంచెం చాలామంది అడుగుతున్నారు.
Madam గారికి కావాలనుకుంటా, అందుకని మేము ఎవరికో తీసుకోవడానికి సెలెక్ట్ చేసి పెట్టుకున్నారు.
లేదులే అమ్మా, ఇప్పుడు కొంచెం మా ఏజ్ వాళ్ళు బాగా తీసుకుంటున్నారు. అన్ని చోట్ల అందరూ కావాల్సిన అందించలేరు కదా, అందుకోసమని కొంచెం ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి అక్కడ నేను మైసూర్ సిల్క్ చూపిస్తున్నాను. మనకి సఖీలో కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉందండి. మైసూర్ సిల్క్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవి గ్రామ్స్ని బట్టి కదా, అంటే ఎన్ని మనకి రేట్ ఎలా వస్తుంది?
అవును మేడం, సిక్స్టీ గ్రామ్స్ దగ్గర నుంచి వస్తుందండి. Sixty, eighty, hundred, one twenty
One twenty అవి రేటు మారుతాయి అంతే కదా.
అంతే. Four thousand nine nine five దగ్గర నుంచి four thousand nine five, five thousand nine nine five, eleven thousand పెరుగుతూ ఉంటుంది అలా.
ఆ పెరుగుతుంది పెరుగుతుంది. నెక్స్ట్ పట్టుకొచ్చేసారు మీ వాళ్ళు, చీరలు వచ్చేసాయండి.
వచ్చేసింది.
ఎందుకు సురేష్ని మైసూర్ సిల్క్ అడిగానంటే నా కోసమని కాదు, ఈ మధ్యకాలంలో క్రేజ్ పెరిగిందండి. క్రేజ్ అంటే మన వీడియోల ద్వారా నేను మంచి క్వాలిటీ మనం కేపీలో కూడా చూపించాం కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అలా ఇప్పుడు మళ్ళీ ప్యాట్నీ సెంటర్లో కూడా ఉన్నాయి. మరి మళ్ళీ ఓన్లీ కేపీలోనే చూపిస్తున్నానని అనుకుంటున్నారు. మీకు ఇక్కడ ప్యాట్నీ సెంటర్లో కూడా మైసూర్ సిల్క్ చాలా బాగున్నాయండి. ఇవి గ్రామ్స్లో మనం తీసుకోవాల్సి ఉంటుంది రేటు.
ఇవాళ మైసూర్ సిల్క్ అని కాదండి, ప్యూర్లు ఏదైనా సరే, అంటే నా ఒక్క స్టోర్ గురించి చెప్పడం కాదు, nagasree diaries ప్యూర్ అని స్టార్ట్ చేసిన ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ప్యూర్లు మంచి మన్నన పొందుతున్నాయి, ఐడెంటిటీ అవుతుంది.
అవును, హైలైట్ అవుతున్నాయి. ప్లస్ మనకి క్వాలిటీ కూడా తెలుస్తుంది, చీర విలువ తెలుసుకుని కడుతున్నాం
కొనే వాళ్ళకు కూడా కొనే వాళ్ళకు కూడా ఏది ప్యూరు ఏది సెమీ అని కూడా తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును,
ఇది చెప్పిన తర్వాత అర్రే ఇంత మంచి చీర నేను వేరే వాళ్ళకి ఇచ్చాను అని చెప్పాను. మరి
అదే కదా, ఒకప్పుడు తెలియక దీని గురించి అప్పట్లో కొనేవారు, వేరే వాళ్ళకి ఇచ్చేసి బాధపడ్డారండి. ఒక ఆవిడ వచ్చి, అరే నా దగ్గర రెండు చీరలు ఉన్నాయి తెలియక ఇచ్చేసానండి అని. ఇది ఎన్ని ఇయర్స్ అయినా మీకు ఆ చీర ఇలాగే ఉంటుంది అంతే. ఇవి మనకి ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
Five thousand five thousand నుంచి start అవుతాయి.
Sorry, five thousand చేంజ్.
ఇవన్నీ కూడా five thousand nine nine five, ఇవన్నీ eighty grams.
Five thousand eighty గ్రామ్సా? బా, ఎయిటీ గ్రామ్స్ మనకి ఫైవ్ థౌజండ్ చేంజ్లో వస్తున్నాయండి. ఎంత బాగున్నాయి అసలు శారీస్ కదా, చాలా బాగుంది.
చూడండి
మంచి కలర్ అండి, సాధారణంగా ఇది దొరకదు.
లైన్స్, అసలు ఈ లైన్స్ మైసూర్ క్రేప్లో కొత్తగా
చాలా బాగుంది.
Five thousand four ninety five.
ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ మీకు ఫిఫ్టీన్ ట్వంటీ వరకు కూడా ఉంటాయండి. కలర్స్ చాలా బాగున్నాయి.
మ్యాచింగ్ చూడండి, ఏ కలర్కి ఆ కలరే హైలైట్ మ్యాచింగ్స్ అనమాట.
అసలు ఖచ్చితంగా ఈ చీర వెతుక్కుని కొనుక్కునేవారండి. మనకు మధ్యలో ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ బాగా వస్తున్నాయి. మనకి సఖీలో కలెక్షన్ చాలా ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది కదా.
రెడ్కి అసలు మనం
ఎవరైనా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కట్టచ్చండి, ఎవరైనా కట్టచ్చు. చాలా బాగుంటాయి శారీస్ ఇవి. ఇవి మనకి ఎయిటీ గ్రామ్స్లో వస్తాయి.
మైసూర్ సిల్క్కి వీళ్ళు వాళ్ళు ఏం లేదండి, మైసూర్ సిల్క్కి వీళ్ళు వాళ్ళు ఏం లేదు, ఎవరైనా కట్టేయచ్చు అనమాట.
ఇవన్నీ ఎయిటీ గ్రామ్సా?
ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో ఎయిటీ గ్రామ్ క్వాలిటీ.
ఓ, కానీ కలర్స్ ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఇవి ఇవి చూడండి హండ్రెడ్ గ్రామ్స్లో six thousand nine nine five.
ఇది కూడా బాగుంది. సిక్స్ థౌజండ్లో మనకి ఎంత హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. అంటే గ్రామ్స్ని బట్టి మీ బడ్జెట్ని బట్టి వెళ్ళొచ్చండి. అది మనకి మైసూర్ సిల్క్లో ఉన్న గొప్పతనం ఏంటంటే మన బడ్జెట్ని బట్టి వెళ్ళొచ్చు. ఇది ఎంత బాగుందో శారీ,
ఈ మ్యాచింగ్ చూడండి,
ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. ఇంక ఇది అఫీషియల్ అంతే. ఇంక అట్లా ముఖ్యంగా చాలామంది జాబ్ చేసేవారు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు ఇవి.
ఇంక ఇది స్టాండర్డ్ seven thousand nine nine five seven thousand nine nine five.
ఇంకా స్టాండర్డ్కి వచ్చేస్తుంది మనకు. one twenty కౌంటా? Seven thousand nine nine five. ఎంత బాగుందండి శారీ, మనకి సెవెన్ థౌజండ్లో వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్. మైసూర్ సిల్క్లో కలెక్షన్ అయితే చాలా బాగుందండి ప్యాట్నీ సెంటర్లో.
ఈ శారీ చూడండి, చాలా తక్కువగా వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
నైన్ థౌజండ్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఆల్ ఓవర్ బ్రొకెట్ వచ్చి ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
ఓ చాలా బాగుంది, తక్కువకి వచ్చింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కలర్ కూడా మనకి కనకాంబరం కలర్ అండి. ఎంత బాగుందో అసలు శారీ. నెక్స్ట్ ఆ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది సిక్స్టీన్ థౌజండ్ మేడం. దీంట్లో కూడా మంచి కలర్ చార్ట్ ఉంది.
ఇంక ఇలా ధర పెరుగుతూ వెళ్తాయండి. ధర పెరిగే కొద్దీ వీటిలో ఉన్న క్వాలిటీ అనేది చేంజ్ అవుతూ వస్తుంది.
అన్నిటికీ పక్కా సిల్క్ మార్క్ ఉంటుంది.
సిల్క్ మార్క్ ఉంది, అలా చూపించండి.
సిల్క్ మార్క్ చీరకు ఉంటుంది, చీరకు ఉంటుంది.
అచ్చా, చీరకే ఇచ్చేస్తారు వాళ్ళు.
సిల్క్ మార్క్ నోటి మారుతాను లేబుల్ మీద పెట్టడమో కాదు, చీరకుంటే సిల్క్ కాకపోతే కేసు అవుద్ది.
ఓకే.
అందుకనే తెలివిగా ఏం చేస్తున్నారంటే ఫోటో పెట్టేసి సిల్క్ మార్క్ అంటారు, చీర కొట్టరు.
చీర కొట్టాలి, అది ప్యూర్ అయితే కనుక.
చీర కొడితే ప్యూర్ ఉంటుంది.
ఒకవేళ ప్యూర్ కాకపోతే మీరు నిర్భయంగా కేసు వేయచ్చు, అంతే.
అది
ఈ వీడియోలో మనం సిల్క్ మార్క్ యొక్క నిజానిజాలు తెలుసుకున్నాం. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. Sakhi the house of Kanchi Weaves Patny సెంటర్లో నేను ఈ షూట్స్ అన్నీ చేస్తున్నాను. ఇందులో కలెక్షన్ చాలా ఉంది మైసూర్ సిల్క్లో. మీ బడ్జెట్ని బట్టి వెళ్ళొచ్చు. ఫైవ్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ శారీస్ ఇంకా ఎయిటీన్ ట్వంటీ వరకు కూడా ఉంటాయి, ట్వంటీ ఫైవ్ వరకు కూడా ఉంటాయి. అది అవును.
వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతామండి. మీరు కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఆన్లైన్ ఇస్తాం, ఆఫ్లైన్ ఇస్తాం. ఎందుకంటే స్టోర్లో ఉన్న ప్రైజే మన దగ్గర ఆన్లైన్లో ప్రైజు ఆఫ్లైన్లో ప్రైజ్ ఉండదు.
అవును, అలా ఉండదు. మనకి ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో అదే ధరకి సఖీ వాళ్ళు ఇస్తారండి. విచిత్రం ఏమిటంటే ఈ టూ ఇయర్స్లో సఖీ మీద ఒక్క కంప్లైంట్ రాలేదు. అది నేను గమనించా ఎప్పుడూ కూడా.
ఎందుకు వస్తుంది మేడం? ఎందుకంటే ఇప్పుడు అడిగారని ఒక మాట, అడగలేదని ఒక మాట. క్వాలిటీ
వచ్చిన తర్వాత కలర్ నచ్చకపోతే కూడా నిర్భయంగా మార్చుకోండి అని కూడా చెప్తున్నారండి. సో ఎప్పుడూ కూడా మనకి ఒక కంప్లైంట్ రాలేదు. మంచి శారీస్ చాలా వరకు ప్యూర్. నేను సఖీని ఎంచుకోవడానికి కారణం కూడా అదే.
మనం ప్యూర్ ఇస్తున్నాం మేడం. ఇన్ కేసు ఇంటికి వెళ్ళిన తర్వాత నచ్చకపోతే ఎక్స్చేంజ్ చేసుకోమంటున్నాం.
అవును, చేసుకోవచ్చు.
కొన్ని షాపులో తీసుకున్న తర్వాత బిల్ అయితే ఎక్స్చేంజ్ లేదంట.
ఒప్పుకోట్లా ఒప్పుకోవట్లేదు.
ఎవరైతే సెకండ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారో వాళ్ళు ఎక్స్చేంజ్ ఒప్పుకోరండి. ప్యూర్ క్వాలిటీ ఇప్పుడు వీళ్ళు కాదు ఇంకో కస్టమర్ కొంటారు.
అంతే.
సర్వీసే కదా మనం చేసేది. మనం ఇచ్చేది మంచి క్వాలిటీ అనుకున్నప్పుడు ఎక్స్చేంజ్ ఒప్పుకోవచ్చు.
ఇది సూపర్ అండి. ఎంత ఉందంటావు ఈ చీర?
Twelve thousand fourteen thousand nine nine five.
చాలా బాగుంది. ఎందుకంటే కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంది, చాలా బాగుంది. మనకి సాధారణంగా మైసూర్ సిల్క్లో డార్క్ బాగా వస్తాయి, అలా రాకుండా మనకి లైట్ వచ్చాయండి. Beautiful saris. Sakhi the house of Kanchi Weaves Patny సెంటర్లో నేను ఈ షూట్స్ చేశాను.
ఇవేంటి ఇప్పుడే వచ్చినాయి శారీస్.
ఓకే, ఎంతవరకు ఉంటాయి ధర చెప్పేసే మాకు.
Eighteen thousand madam.
చాలా బాగుంది.
Three colours వచ్చినాయి పట్టు.
పట్టు, ప్యూర్ పట్టులో మనకి different border, thread thread border స్టైల్లో వచ్చింది.
అవునండి,
ఎయిటీన్ థౌజండ్ ఉన్నాయండి ఇవి. ఇది కూడా బాగుంది మనకి ఆరణి పట్టు స్టైల్లో వచ్చింది కదా.
స్టైల్లో వస్తుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ కాన్సెప్ట్ ఉన్నాయి అనమాట.
అంటే కొంచెం ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీ ఇది కూడా చాలా బాగుంది. ఇది మర్చిపోయాను ఎంత కొన్నాను, అంతే టెన్ లోపండి.
Nine thousand eight ninety five.
ఇందులో మీకు కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
పళ్ళు కూడా చాలా బాగుంటుంది మేడం దీని పళ్ళు.
మీకు ఇదే కలర్ కావాలన్నా కూడా దొరుకుతుంది, లేదంటే ఇందులో ఇంచుమించు ఆల్మోస్ట్ టెన్ కలర్స్ వరకు కూడా మీకు దొరుకుతాయి. మీరు పళ్ళు కూడా చాలా రిచ్గా ఇచ్చారు.
పళ్ళు చూసారా, దీని పళ్ళు కూడా మంచి.
అంటే కొంచెం నాకు ఎలా అనిపించింది అంటే మనం దాన్ని ఏమంటారు, పొందూరు ఖాదీ కట్టాను కదా, సేమ్ అలా మెత్తగా హాయిగా ఉందండి. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా. ఎందుకంటే వీడియో కాల్ అన్నీ కూడా వాళ్ళు చాలా కాన్సన్ట్రేషన్ చేస్తారు, విసుక్కోరు. మీరు మీకు చూపించి ఓపిక్గా చూపిస్తారు. ఏ చీర కావాలన్నా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నచ్చాల్సింది మీకు ధర, నచ్చితే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. Sakhi the house of Kanchi Weaves వారి అన్ని గ్రూప్స్లో కూడా ఈ శారీస్ దొరుకుతాయి. కాకపోతే ఈ డిజైన్ ఈ కలర్ ఉండవు, వేరే వేరే ఉంటాయి. కానీ ఇప్పుడు నేను చూపించినంత వరకు కూడా చాలా బాగున్నాయండి. ఇక మీదే ఆలస్యం. Thank you so much. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, Secunderabad, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.